కొరింథీయులకు రాసిన మొదటి కొరింథీయులు పదమూడో అధ్యాయం పదమూడవ వచనం. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమయు మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. అపొస్తలుడైన పౌలు ఏమంటున్నాడంటే అండి, విశ్ చూడండి, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. విశ్వాసం లేకుండా మనం ప్రభుతో పాటు నడలేమని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. నిరీక్షణ లేకుండా అబ్రహం నిరీక్షించాడు, అవునండి. తొంభై సంవత్సరాల పాటు, వంద సంవత్సరాల పాటు బిడ్డలు కలగకపోతే అబ్రహము నిరీక్షించాడు, నిరీక్షణ కలిగి ఉన్నాడు. విశ్వాసము, నిరీక్షణ రెండు సంబంధం కలిగి ఉన్నాయి. అయితే అపొస్తలుడైన పౌలు ఏమంటున్నాడంటే వీటిలో శ్రేష్టమైనది ఏమంటున్నాడు? ప్రేమ అంట. ప్రేమ వీటిలో శ్రేష్టమైందంట. నిజమే, ఈ క్రైస్తవ జీవితంలో మన ప్రయాణంలో కొన్నిసార్లు మన జీవితంలో అద్భుతం ఎందుకు జరగదో తెలుసా? ఒకసారి మన జీవితంలో అద్భుతం ఎందుకు జరగదో తెలుసా? విశ్వాసం ఉంటుంది, నిరీక్షణ ఉంటుంది. విశ్వాసం అంటే దేవుడు మనల్ని బాగు చేస్తాడని విశ్వాసం మనకు ఉంటుంది. దేవుడు మనల్ని బాగు చేస్తాడు ఖచ్చితంగా. నేను నమ్ముతున్న దేవుడు నిజమైన దేవుడు, నేను నమ్ముతున్న దేవుడు నిజమైన దేవుడు, యేసయ్య నిజంగా ఉన్నాడు, యేసయ్య నిజ దేవుడు అని నమ్ముతాం. కానీ నిరీక్షణ కూడా ఉంటుంది. సమయం ఎన్ని సంవత్సరాలు, పది సంవత్సరాలు అయిందా పర్లేదు, ఇంకో రెండు సంవత్సరాలు ఉందాం. కానీ ఎందుకు అద్భుతం జరగదో తెలుసా అంటే కొన్నిసార్లు ప్రేమ లేకపోవడం వల్ల. నిజంగానే విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ దేని మీద ఆధారపడి ఉన్నాయంటే, విశ్వాసము, నిరీక్షణ దేని మీద ఆధారపడి ఉంది? ప్రేమ మీద ఆధారపడింది. ఒక సేవకుడు ప్రేమ లేకుండా పరిచర్య చేస్తే అక్కడ అద్భుతం జరగదు. ఒకవేళ అద్భుతం జరిగినా సరే అద్భుతం నిలబడదు, అద్భుతం నిలబడదు. నిజం నేను చెప్తున్న మాట. ఎందుకంటే ప్రేమ లేకుండా ఏది చేసినా సరే వ్యర్థమేనంట. పరిశుద్ధ పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడింది. Holy Spirit, in the mighty name of Lord Jesus, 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 in the mighty name of Lord Jesus. పరిశుద్ధాత్మ తండ్రి, పరిశుద్ధాత్మ నీకు స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఒకటి నుంచి పదమూడు వచనాలు ఏం చెప్తున్నాయంటే, సమస్తము వ్యర్థం అంటున్నాడు. విశ్వాసము, భూమిని తలకిందులు చేయగల విశ్వాసము, అగ్నితో కాల్చుకునే సమర్పణ, సమస్తాన్ని బీదలకు ఇవ్వడం, అన్ని భాషల్లో మాట్లాడడం, అద్భుత ఆశ్చర్య మహత్కార్యాలు చేయడం, కొండల్ని పెకిలించగలిగే విశ్వాసం కూడా వ్యర్థమే అంటున్నాడు అపొస్తలుడైన పౌలు. ప్రేమ లేకపోతే ప్రేమ లేకపోతే ఇవన్నీ కూడా వ్యర్థమే అంట. నిజంగానే కొండలను పెకలించగల విశ్వాసం ఉంటుందంట ప్రేమ లేకుండా. ఇది సాధ్యమేనంట అమ్మా. కొండలను పెకలించగలిగే విశ్వాసం ఉంటుందంట ప్రేమ లేకుండా. అద్భుతాలు చేయగలిగే విశ్వ ఉంట అద్భుతాలు చేయొచ్చంట ప్రేమ లేకుండా. అన్ని భాషలు మాట్లాడొచ్చంట. పరిశుద్ధాత్మ వరముల ఫలములతో ఆ మనిషి ముందుకెళ్ళొచ్చంట ప్రేమ లేకుండా. కానీ నిలబడమంటున్నాడు ఆయన. అన్నీ ఒకసారి ఆగిపోతాయి, కానీ నిలిచి ఉండేది ఏంటంట? ప్రేమే అంట. ఎప్పుడైతే ఆ సేవకుడు ప్రేమతో సువార్త చెప్పాడో, ప్రేమతో ఆ సేవకుడు సేవ చేశాడో, ప్రేమతో మనం దేవుణ్ణి ఆరాధించి ఇతరుల ఎడల ప్రేమ కలిగి ఉన్నామో అదే నిలబడి ఉంటుందంట. ఎందువల్ల మనం మీరు గమనించండి, ఎందుకు అద్భుతం జరగదో తెలుసా? ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేసినప్పటికీ, దేవుణ్ణి స్తుతించినప్పటికీ, దేవునితో పాటే ఉండాలని ప్రయత్నించేప్పటికీ కూడా చాలా మంది జీవితంలో అద్భుతం ఎందుకు జరగదంటే ప్రేమతత్వం వాళ్ళలో లేకపోవడం వల్ల. ప్రేమ అంటే ఒక్కగానొక్క కొడుకుని గారాబంగా పెంచి మంచి బట్టలేసి బాగా చికెను మటను పెట్టడం ప్రేమ కాదు. నీ కొడుకు వయసు ఉన్నవాడు కష్టపడుతున్నప్పుడు, నా కొడుకు వయసు ఉన్నవాడు కష్టపడుతున్నవాడిని వాడిని కూడా ఆద ఆదరించడమే క్రీస్తు చెప్తున్న ప్రేమ. మన కుటుంబాన్ని అందరి కుటుంబాన్ని అందరూ ప్రేమిస్తాం, ఎవరు ప్రేమించిన వాళ్ళు ఉండరు, ఎవరో తప్ప. కానీ ఇతరులు కష్టంలో ఉన్నప్పుడు సహాయం చేసే హృదయం కలిగి ఉండడమే క్రీస్తు తత్వం. దేవుడు ప్రేమ స్వరూపం అంటండి. అందుకే ఏం చెప్పబడుతుంది? దేవుడు ప్రేమ స్వరూపని చెప్పబడుతుందమ్మా. యోహాను మొదటి యోహాను నాలుగో అధ్యాయంలో ఏం చెప్తుందంటే క్రీస్తు ప్రేమ స్వరూపి అంట. ఎవరండి క్రీస్తు? మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరంట? ప్రేమ స్వరూపి. చాలా మంది అమ్మా, నేను అన్యుడిగా ఉన్నప్పుడు చాలా మంది క్రీస్తు క్రైస్తవులు ఇల్లు దర్శించడానికి నేను కొన్నిసార్లు నాకు అవకాశం కలిగింది. చాలా మంది క్రైస్తవులు గంభీరంగా కూర్చుని ఉంటారు, గంభీరంగా కూర్చుని ఉంటారు. మా మా నాకు ఒక బంధువు ఉన్నాడు, ఆయనతో పాటు నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఒక స్త్రీ, ఒక తల్లిగారు ఉన్నారు. ఆ తల్లిగారు అక్కడ గంభీరంగా కూర్చుని ఉన్నారు. గంభీరంగా కూర్చుని ఉండి నాకు వాక్యం చెప్పారు, నాకు దేవుడి యొక్క గొప్పతనాన్ని చెప్పారు. కానీ అక్కడ ఏది లోపించిందో తెలుసా? ఇప్పుడు ఆలోచించినప్పుడు ప్రేమ లోపించింది. ఏం లోపించింది? మనకు చాలా మంది కనబడతారు, అవునమ్మా? క్రైస్తవ జీవితంలో మనం వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర బాగా వాక్యం వచ్చు, బాగా పాటలు పాడతారు, వాళ్ళ దగ్గర ఏం లోపిస్తుంది? ప్రేమ. ఆ ప్రేమ లేనప్పుడు పరిశుద్ధ ఆత్మ దేవుడు పనిచేయడు. ఆ క్రైస్తవ జీవితం ముందుకెళ్ళదు. నామమాత్ర క్రైస్తవుడిగా మనం ఎంత ఎన్ని రోజులైనా జీవించవచ్చు. దేవుడు మనకు ఆశ ఇచ్చినంత కాలం శుభ్రంగా జీవించవచ్చు, దేవుణ్ణి దేవుణ్ణి స్తుతిస్తూ దేవుణ్ణి ప్రార్థిస్తూ బ్రతకొచ్చు. కానీ అది ఫలించిన క్రైస్తవ జీవితం కాదు. అది ఫలించిన క్రైస్తవ జీవితం కాదు. నా బిడ్డ.